Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో two thousand eighteen S G T paper అనేది డిస్కస్ చేసుకుందాం. తక్కువ టైంలో మీకు నేను ఎక్కువ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి జరుగుతుంది, ఓకేనా? మీకు కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి హేతువాదంతో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించిన వారు ఎవరు? హేతువాదంతో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించిన వారు లాక్. భావావేశ రంగంలో వ్యవస్థాపనం లక్ష్యము కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము అంటే ఏది? అది శిలస్థాపనం. భావావేశ రంగంలో వ్యవస్థాపనం లక్ష్యము కన్నా ఉన్నత స్థాయి లక్ష్యం ఏది? శిలాస్థాపనం. క్రింది వానిలో మున్నిక్ గణిత శాస్త్ర విద్యా విలువలు వర్గీకరణకు చెందినది స్థిర సిద్ధపరిచే విలువ. క్రింది వానిలో మున్నిక్ గణిత శాస్త్ర విద్యా విలువలు వర్గీకరణకు చెందినది ఎవరు అంటే సిద్ధపరిచే విలువ అనేది ఈ మున్నిక్ గణిత శాస్త్రవేత్త యొక్క విద్యా విలువలలో ఒక విలువ అనమాట. ఏది అది? సిద్ధపరిచే విలువ. కింది వానిలో గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణము కానిది అంటే ఇక్కడ అమూర్తం నుంచి మూర్తిమత్వం వైపుకు అనేది గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణము కాదనమాట. లక్షణము కాదు. ఏది? అమూర్తం నుంచి మూర్తత్వం వైపునకు. కింది వానిలో గణిత బోధనలో నిగమన పద్ధతి యొక్క ఒక లక్షణము సూత్రం నుంచి ఉదాహరణకు. కింది వానిలో గణిత బోధనలో నిగమన పద్ధతి యొక్క లక్షణం ఏంటి? సూత్రం నుంచి ఉదాహరణకు. నెక్స్ట్ వచ్చేసి గణిత పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామాగ్రిని ఉపయోగించి స్థాన విలువల గురించి సులభంగా బోధించవచ్చు.
घर जाता है क्या?
పూసల చట్రం. గణిత పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామాగ్రిని ఉపయోగించి స్థాన విలువల గురించి సులభంగా బోధించవచ్చు.
घर क्या बड़ा टेंशन ले लो, अरे मत देना।
పూసల చట్రం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కింది వానిలో కరికులం నిర్మాణ సూత్రం కానిది. కింది వానిలో కరికులం యొక్క నిర్మాణ సూత్రం కానిది ఏంటి అంటే సర్పిల అమెరికా సూత్రం. సర్పిల అమెరికా సూత్రం అనేది కరికులం నిర్మాణ సూత్రంలో లేదన్నమాట అది. క్రింది పాఠ్యపథక నమూనా వెనుకనున్న ప్రధాన సూత్రం వ్యవస్థాపక ఉపగమనం ఏది అంటే ఆర్సిఈఎం నమూనా. పాఠ్యపథక నమూనా వెనుక ఉన్న ప్రధాన సూత్రం వ్యవస్థాపక ఉపగమనం ఏది? ఆర్సిఈఎం నమూనా అన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గణిత పాఠ్యపుస్తకాలలో ఇవ్వబడిన అభ్యాసాలలో విద్యార్థి వివేచనము, సృజనాత్మకత ఆలోచనలతో పరిష్కరించే అభ్యాస శీర్షిక ప్రయత్నించండి. అంటే ఇప్పుడు మనకి ఇచ్చిన అకాడమిక్ ఇయర్ బుక్స్లో అభ్యాసాలు ఇచ్చాడు కదా, ఎక్సర్సైజెస్. ఆ ఎక్సర్సైజెస్ దేన్ని బేస్ చేసుకుని ఇచ్చాడు అంటే సృజనాత్మకతను, ఆలోచనలను పరిష్కరించే అభ్యసన శీర్షిక. అంటే పిల్లల్లో సృజనాత్మకత శక్తి పెంచడం, దాంతోపాటుగా ఆలోచనలను పరిష్కరించే శక్తి కూడా పెరగటం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఆ విద్యార్థి ప్రయత్నించండి. ఆ విద్యార్థి ప్రయత్నించినప్పుడు ఇవన్నీ తనలో డెవలప్ అవుతాయి అన్నమాట. క్రింది వానిలో ఉత్తమ మూల్యాంకన సాధనం యొక్క లక్షణం కానిది. క్రింది వానిలో ఉత్తమ మూల్యాంకనం యొక్క లక్షణం కానిది ఏది అంటే ఆత్మశ్రయత. ఆత్మశ్రయత అనేది మూల్యాంకన సాధనం యొక్క లక్షణం కాదు. నెక్స్ట్ బిట్స్ వచ్చేసి మనకి మనం ఈ బిట్స్ కనుక చూస్తే మనకి బిట్స్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఇస్తున్నాడు అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో S G T math methodology paper టెట్కమ్ టీఆర్టీలో ఇచ్చిన బిట్స్ అన్నమాట. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని పేర్కొన్నవారు ఎవరు? బెకెన్. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని పేర్కొన్నవారు ఎవరు? బెకెన్. జ్ఞానాత్మక రంగంలో వినియోగం లక్ష్యము కన్నా తక్కువ స్థాయి లక్ష్యం ఏది అంటే అవగాహన. జ్ఞానాత్మక రంగంలో వినియోగం కన్ వినియోగము లక్ష్యము కన్నా తక్కువ స్థాయి లక్ష్యం ఏది అంటే అవగాహన. క్రింది వానిలో యంగ్ గణిత విద్యా విలువలు వర్గీకరణకు చెందిన చెందనిది సమస్యలు పద్ధతులు. ఇవి యంగ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందనిది. నెక్స్ట్ వచ్చేసి సమస్య పరిష్కార పద్ధతిలో మొదటి సోపానం ఏంటి అంటే సమస్యను ముందు గుర్తించటం. సమస్య పరిష్కార పద్ధతిలో మొదటి సోపానం వచ్చేసి సమస్యను గుర్తించడం. ఏదైనా ఒక ప్రాబ్లం ఇస్తే అది ఏ ఏ విధంగా మనం సాల్వ్ చేయాలి అంటే అది ఫస్ట్ దాని యొక్క సూత్రం ఏంటి అనేది మనం గుర్తించాలన్నమాట. అలా సమస్య పరిష్కార పద్ధతిలో మొదటి సోపానం ఏది? సమస్యను గుర్తించటం. కింది వానిలో గణితం బోధన యందు విశ్లేషణ పద్ధతి యొక్క లక్షణం కానిది మూర్తిమత్వం నుంచి అమూర్ అమూర్తత్వం వైపుకు సాగునున్న ఇది గణిత బోధన యొక్క విశ్లేషణ పద్ధతి కాదు. గణిత బోధన పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామాగ్రిని ఉపయోగించి పెద్ద గుణంక గుణకారాలు సులభంగా చేయవచ్చు. నేపియర్ పట్టీలు. ఓబీబీ కిట్ మీద ఒక బిట్ కంపల్సరీగా ఇచ్చాడు. టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా అదే ఓబీబీ కిట్ మీద ఒక బిట్ ఇచ్చాడు. ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఇచ్చాడనమాట. గణిత బోధన పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామాగ్రిని ఉపయోగించి పెద్ద గుణకారాలు సులభంగా చేయవచ్చు. ఏది అది అంటే నేపియర్ పట్టీలు. ఓకేనా? సకల నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని రిమైనింగ్ ఉన్న బిట్స్ అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.